శతాబ్ద కాలంలో చూడని హోరు ఈ టాలీవుడ్ జోరు. రామారావు ఏఎన్ఆర్ కలలు కన్న కలలు, కృష్ణ చిరంజీవి కష్టం పడ్డ కష్టం, ఎల్వి ప్రసాద్ నుండి రాజమౌళి అగ్రగా మార్చిన ఇండస్ట్రీని మనమేం చేస్తున్నాం? తొక్కుతున్నాం, మనమే తొక్కుతున్నాం. హిట్ సినిమానే మనము తొక్కుతున్నాం. స్టార్ హీరో సినిమా విడుదలయ్యిందంటే చాలు ఐమాక్స్ దగ్గర హోరు, ప్రేక్షకులు హుషారు, ఈ పిఆర్ టీముల జోరు, కొందరు పేటిఎం గాళ్ళ తీరు. Cinema flop flop, negative negative, disaster disaster అంటూ ట్విట్టర్ లో ట్రెండ్ చేస్తారు, సోషల్ మీడియా షేక్ చేస్తారు. తొక్కుతున్నాం, మనమే తొక్కుతున్నాం, హిట్ సినిమానే మనము తొక్కుతున్నాం.
టాలీవుడ్ బట్ తొక్కుతున్నాం, టాలీవుడ్ బట్ తొక్కుతున్నాం. టింటి టిటుం డింటి టిటుం డింటి టిటుం టెంట టిటుం టెన్ టెన్ టెంట టిటుం.
ఇందుకోసమేనా ఏఎన్ఆర్ ఎన్టీఆర్ మద్రాసు నుండి ఇండస్ట్రీని తెచ్చింది? ఇందుకోసమేనా కృష్ణ తొలి కలర్ ఫ్రంట్ తీసుకొచ్చింది? ఇందుకోసమేనా మెగాస్టార్ మనకై డిస్కో డాన్సులు వేసింది? ఇందుకోసమేనా రాజమౌళి ఇండస్ట్రీని అగ్రగా మార్చింది?
మరి ఇవన్నీ ఆపాలంటే ఏం చేయాలి మామా?
ఒక్కటవ్వాలి ఫ్యాన్స్, ఒక్కటవ్వాలి.
అయితే కష్టం.
కష్టమైతే తొక్కుకుంటాం, మనమే తొక్కుకుంటాం. కలమ్మ తల్లినే మనము కూనీ చేస్తున్నాం.